హలో హాయ్, నాటుకోడిని ఇక్కడ కాల్పిస్తున్నానండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ నాటుకోడి. రీసెంట్ టైమ్స్లో అందరం గ్యాస్ పొయ్యిల మీద కాల్పిస్తున్నాం. అలా కాకుండా తాటాకులతో కాల్పిస్తే ఆ రుచే వేరనమాట. అందుకని ఏరుకోరి నాటుకోడిని తాటాకుల మీదే కాల్పించి చక్కగా మసాలా దాన్ని దట్టంగా పట్టించాను. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లిపాయలు వేయించుకొని దాంట్లో మసాలా తగిలిచ్చిన కోడి కూర వేసుకొని కొంచెం సేపు వేగిన తర్వాత, ఏంటి కూర అయిపోయింది అనుకుంటున్నారా? కాదండి, కట్ చేస్తే ట్రాన్సిషన్లో మన కంచంలోకి వచ్చేసింది. అలాగా నాటుకోడి కోడి పులావ్తో పాటు అలాగే కోడి ఇగురు వేసుకొని తింటే వేడివేడిగా ఉందండి. ఆహా, ఇది కాదు సండే అంటే అన్నట్టు. మీరేం చేసుకున్నారు? మీ స్పెషల్ ఏంటి ఈరోజు?